గత 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని చెరువులు, కుంటలు నిండి పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలో దుబ్బాక హబ్సిపూర్ రహదారికి ఆనుకొని ఉన్న రామసముద్రం చెరువు పూర్తిగా నిండి మత్తడి పారుతుంది. రామసముద్రం నుండి వెళ్లే నీళ్లు దుబ్బాక హబ్సిపూర్ ప్రధాన రహదారి మీదుగా ప్రవహిస్తూ ఉండడంతో నీటి ప్రవాహానికి రోడ్డుపై గుంతలు ఏర్పడి వాహనదారులు ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఏంగారి రాజారెడ్డి, మూర్తి శ్రీనివాసరెడ్డిలు రహదారిని సందర్శించి మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రజల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని మత్తడి నీళ్లు ప్రవహించే చోట బ్రిడ్జి నిర్మాణానికి 6 కోట్లు మంజూరు చేయాలని ప్రతిపాదన పంపించారన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న నాయకులు దాన్ని పక్కన పెట్టారని ఆరోపించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దుబ్బాక పర్యటనకు వచ్చి ఈ ఇబ్బందిని శాశ్వతంగా దూరం చేసే విధంగా బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే దుబ్బాక నుండి హబ్సిపూర్ వరకు 4 లైన్ల రోడ్లు నిర్మించి వాహనదారులకు, ప్రజలకు ప్రమాదాల నుండి విముక్తి కలిగించాలని వారు కోరారు. కార్యక్రమంలో నాయకులు గోనె మధు, నారాయణ రెడ్డి పాల్గొన్నారు.
రోజులుగా కురుస్తున్న వర్షాలకు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుబ్బాక మున్సిపల్ టౌన్ పరిధి లోపల రామసముద్రం కట్ట కింద మత్తడి దుంకిన వాటరు ఇక్కడ నుంచి రోడ్డుపై నుండి వెళ్ళడం జరుగుతుంది. ఇది గత ప్రభుత్వంలో ఆల్రెడీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు దీనికి ఏది దుబ్బాక టు హబ్సిపూర్ వరకు 4 లైన్ అండ్ బ్రిడ్జి 6 కోట్లు 7 కోట్ల రూపాయలు దీనికి నిర్మాణానికి ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చి ప్రజెంటు ఇప్పుడు ఆ నిధులు బ్యాక్ వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు ఈ గత వైఎస్ రాజశేఖర రెడ్డి సమయం లోపల అప్పుడు రామలింగారెడ్డి గారు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండే, మరి ఆ టైం లోపల కూడా ఆయన ఈ ప్రాంతానికి వచ్చి సీఎం గారు ఏది మహిళా డిగ్రీ కాలేజీ శాంక్షన్ చేయడం జరిగింది. మరి అభివృద్ధి పథంలో అప్పుడు ముఖ్యమంత్రి గారు సహకరించారు. మరి ఇప్పుడు ప్రజెంటు ఇక్కడ మంత్రివర్యులు కూడా దుబ్బాక టౌన్లో ఇప్పటి వరకు కూడా పర్యటన అనేది చేయలే. మరి తక్షణమే వాళ్ళు పర్యటన చేసి ఇక్కడ బ్రిడ్జి దుబ్బాకకు ఈ అబ్సుపూర్కు ఏదైతే ఇక్కడ రోడ్డు మీద నీళ్ళు వెళ్తున్నాయో ఇక్కడ వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. మరి మంత్రివర్యులు ఇక్కడ సందర్శించి వెంటనే దీనికి బ్రిడ్జి శాంక్షన్ చేయాలి.
2 రోజుల నుంచి అకాల వర్షాలకు దుబ్బాక రామసముద్రం చెరువు మత్తడి దుంకుతా ఉన్నది. ఈ రొడ్డాము మీద ప్రతి సంవత్సరం ఇట్లే ఉండే. పోయిన గవర్నమెంట్లో కేటీఆర్ 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాడు. ఆ 10 కోట్ల శాంక్షన్లో ఒక 4 కోట్ల రూపాయలు హబ్సీపూర్ నుంచి దుబ్బాక వరకు 4 లైన్ గురించి కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఇది కేసీఆర్ చదువుకున్న దుబ్బాక, కేసీఆర్ చదువుకున్న రామసముద్రం కాబట్టి ఆయన ఆ ప్రేమతోని ఇది నాలుగు లైన్ల డబుల్ రోడ్ కావాలని 4 కోట్లు పంపిస్తే ఆ ప్రపోజల్ ఈ గవర్నమెంట్ వచ్చినాక పంపించినాము. పంపిస్తే దాన్ని పక్క పెట్టారు. దయచేసి ఇప్పుడు కాంగ్రెస్ ఇన్ఛార్జి కానీ కాంగ్రెస్ మంత్రి కొండ సురేఖ గారు కానీ తొందర కొత్త ప్రభాకర్ రెడ్డి గారు పంపించిన ప్రపోజల్ను టెండర్ పిలిపించి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.